అధికారం చేతికొచ్చిందని రూరల్ ఉంటే నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలారా అధికారం చేతికి వచ్చిందని అధికారం మదం తలకెక్కితే అహంకారంతో ప్రవర్తిస్తే రాష్ట్రంలో ఈనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఏ పరిస్థితి వచ్చిందో మనకు కూడా అదే పరిస్థితి వస్తుంది మనకు అదే పరిస్థితి వస్తుంది ప్రజలు విఘ్నులు ప్రజలు అమాయకులుగా చూడొద్దు ఈరోజు వేల కోట్ల కోటీశ్వరులు కోట్లు కుమ్మడిచ్చిన వారితో పోటీ పడే కనీస స్థాయి ఆర్థికంగా నాకు లేకున్నా మనం వెంట నిలిచారంటే ప్రజలు మనమే పెట్టిన నమ్మకం కాబట్టి ఆ నమ్మకాన్ని కాపాడుతుంది అదేవిధంగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి మనం చేస్తున్నాం ఏమిటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా మా మంచితనాన్ని అలుసుగా తీసుకోవద్దు మా మంచితనాన్ని అలుసుగా తీసుకోవద్దు నా నిర్ణయాన్ని బలహీనంగా భావించవద్దు ఎందుకని చెప్తున్నానంటే చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రెచ్చిపోయారు పద్నాలుగు నెలలుగా రెచ్చి రాజకీయంగా రెచ్చిపోతే పర్వాలేదు కానీ డ్రగ్స్ సిగరెట్లు అమ్మించారు డ్రగ్ సిగరెట్లు గంజా వ్యాపారం చేయించారు పేకాట క్లబ్బులు నిర్వహించారు మైనింగ్ అక్రమ రవాణా చేశారు ఇసుక మల్లగొట్టారు ఇవన్నీ వాస్తవాలు కాదు భూదాలు చేశారు దళితుల భూములు ఆక్రమించుకున్నారు భూదందాలు దళితుల భూములు ఆక్రమణ క్రికెట్ బెట్టింగ్లు ఎన్నికల బెట్టింగ్లు గంజా వ్యాపారం డ్రగ్స్ సిగరెట్లు ఇసుక అక్రమ రవాణా ఈ దందాలు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా స్వస్తి పలకండి అలా కాదు కోటమ్మరెడ్డి సుదర్ రెడ్డి చెప్పాడు కదా అంటే దాని అర్థం రాజకీయంగా మేము కక్షాదింపులు చేయమని కానీ మా ఇష్టారాజ్యంగా మేము డ్రగ్స్ సిగరెట్లు అమ్ముతాం పాపం అనేక కేసుల్లో అనేక ప్రాంతాల్లో డ్రగ్స్ సిగరెట్ దొరికే పరిస్థితి నాడు ఈ పద్నాలుగు ఎక్కువైనవి మీరు బాగా గమనించండి ఇది చేసేది ఎవరంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమైన నేతలు కొంతమంది ముఖ్యమైన నేతల కుమారుడు కూడా కొంతమంది కుమారుడు కూడా కొంతమంది చేస్తూ ఉన్నారు అలాంటి వాళ్ళు మాత్రం స్టాప్ పెట్టండి అది ఫుల్ స్టాప్ పెట్టమంటే క్రికెట్ బెట్టింగులు చేస్తాం పేకాడ క్లబ్లు నిర్వహిస్తాం ఇసుక అక్రమ రవాణా చేస్తాం కోడ్జీ అక్రమ రవాణా చేస్తాం డ్రగ్ సిగరెట్లు అమ్ముతాం గంజాయి సిగరెట్లు అమ్ముతాం భూదండాలకి పాల్పడతాం అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తమ పందాన్ని కొనసాగిస్తే చట్టం తన పని తాను చేయటం కాదు చట్టం తన పని చాలా కఠినంగా చేస్తుంది చట్టం దాని పని చాలా కఠినంగా చేస్తుంది ఒక్క చట్టమే కాదు మీరు చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడకుండా పద్ధతిగా మీరుంటే మీ జోలికి ఎవరు రారు కానీ ఈ యొక్క అక్రమాలే కాకుండా సోషల్ మీడియా ఒకటి ఉందని ఇష్టారీతిగా పోస్టింగ్లు ఇష్టారీతిగా పోస్టింగ్లు పెట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులరా దానికి స్వస్తి ఈ నిమిషంతోనే పలకాల పలికే ఉంటారు నాకు తెలిసి నిన్నటి విజయం మీ గుండెలు అదిరించి ఉంటుంది ఆ విషయం నాకు కూడా తెలుసు రాత్రి వేళ మీకు నిద్ర కూడా పట్టి ఉండదు ఆ విషయం కూడా నాకు తెలుసు కానీ ఈ రాత్రికి ప్రశాంతంగా నిద్రపోండి నేను ఎవరిని వేధించను ఎవరిని ఇబ్బంది పెట్టను కానీ అందులో ఒక క్లాజ్ ఉంది చట్ట వ్యతిరేక కార్యకలాపాలకి మీరు పాల్పడకుంటే మీ జోలికి రా అలా లేదు మేము పాల్పడతా ఉంటే చట్టం పని చట్టం కఠినంగా చేయటమే కాకుండా చట్టం కఠినంగా చేయటమే కాకుండా ఏదైతే ఓటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా అలాంటి విషయాల పట్ల మీ పట్ల కఠినంగా ప్రవర్తిస్తాడు ఇష్టారీతిగా సోషల్ మీడియా పోస్టింగ్లు పెట్టినా రాజకీయంగా మాట్లాడండి తప్పు లేదు స్వేచ్ఛ ఉంది కానీ స్వేచ్ఛ ఉందని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయని మనం ఏమి ఇస్తే అది వారి సీనియర్టీ ఎంత వారి నాయకత్వ స్థాయి అంతా లేకుండా ఏకంగా వారు మాట్లాడి ఇరవై రెండు విషయాలు మొత్తం ఇస్తున్నారని చెప్పని ఎగిరి ఎగిరి పడ్డారే అది కాపండి అది కాదు చేస్తే ఆ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తే డ్రగ్స్ సిగరెట్ అమ్మే వాళ్ళని వదలం గంజాయి వ్యాపారం చేసే వాళ్ళని వదలం ఇసుక అక్రమ రవాణా బనీ అక్రమ రవాణా చేసేవాళ్ళని ప్యాకాట క్లబ్లు నిర్వహించే వాళ్ళని క్రికెట్ బెట్టింగ్లు పాల్పడే వాళ్ళని అదేవిధంగా కిరసనాయిల్ అక్రమ రవాణా చేసే వాళ్ళను కూడా కిరసనాయిల్ అక్రమ రవాణా చేసేవాళ్ళను కూడా ఎందుకంటే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెట్రోల్ కిరోసన్ ఏదైతే అక్రమ రవాణా పాల్పడుతూ ఉన్నారు వారిని మాత్రం వారు మానుకుంటే ఓకే మీరు గతంలో చేసి ఉండొచ్చు ఇప్పుడు సాగవు ఇక్కడ ఉండేది తెలుగుదేశం పార్టీ కోటం ప్రభుత్వం ఇక్కడ ఉండే ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి దాన్ని గుర్తుంచుకోవాలి